మీ ఇంట్లో కర్రీస్గా ఏం వండుకుంటారు? ఫిషా, చికెనా, క్రాబా, ప్రాన్సా ఏం వండుకుంటారు? ఎక్కువ వెజ్ వండుకుంటారా, లేదంటే తోటకూర, గోంగూర ఇవి వండుకుంటారా? మా ఇంట్లో అయితే ఎక్కువ ఫిష్ వండుకుంటాం, చికెన్ వండుకుంటాం, కానీ ఎక్కువ వెరైటీస్ చేయను. ఫిష్తో మాత్రం ఆల్ వెరైటీస్ చేస్తాను అనమాట. ఎందుకంటే చికెన్ అయితే దమ్ బిర్యానీ, చిల్లీ చికెన్, దమ్ ఇవన్నీ పెడతాం, కానీ దాంట్లో టేస్ట్ అనేది మనం చాలా కష్టపడాలి. అదే ఫిష్కి అయితే దాన్ని నీట్గా వాష్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ బట్టే ఫిష్కి ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. అందుకే నాకు ఫిష్ ఇష్టం. ఎందుకు ఈ సోదంతా? ఈరోజు ఏంటి కర్రీ? మా ఇంట్లో అయితే ఎండు నెత్తలు. మరి మీకేమి ఇష్టం, మీ ఇంట్లో కర్రీ ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఎండు నెత్తళ్ళు వండుతున్నా, డ్రై ఫిష్ అనమాట. డ్రై ఫిష్ ఇష్టం లేదు, అసలు నేను తినను, అది చూడను కూడా అన్న వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోండి, ఇక నో ప్రాబ్లం. అయితే నేనైతే ఫస్ట్ అది మంచిగా క్లీన్ చేసేసుకున్నా, దాని బుర్రలన్నీ తీసేసి మంచిగా దాంట్లో మంచి వాటర్ వేసి క్లీన్ చేసేసి దాంట్లో మళ్ళీ వేడి నీళ్ళతో క్లీన్ చేశాను. అందుకే అంత చెత్త వచ్చిందనమాట. ఇంకా ఒక పెద్ద ఆనియన్స్ ఒక 5 తీసుకున్నాను, పచ్చిమిర్చి కూడా ఒక 5 తీసుకున్నాను అనమాట. మంచిగా దాన్ని ఇలా ప్యాన్ ఉంటుంది కదా, ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే ప్యాన్ అన్నది హీట్ ఎక్కాక ఆయిల్ వేసేసి ఈ ఎండునెత్తలు కొంచెం ఫ్రై చేయాలి. అప్పుడు కొంచెం టేస్ట్ అనలైజ్ అవుతుంది అన్నది నా పర్సనల్ ఫీలింగ్. దాంట్లోకి పసుపు, కారం యాడ్ చేయండి. ఉప్పు అస్సలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు చేపలు అంటారు కదా, దానికి సంబంధించిందే కాబట్టి అస్సలు అంటే అస్సలు యాడ్ చేయొద్దు. ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు వేపేసుకొని మంచిగా ఒక గిన్నెలోకి తీసుకోండి. అదే దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ రెండు వేసేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంచిగా వేయించుకోవాలంటే కొంచెం ఉప్పు యాడ్ చేయాలన్నమాట. ఉప్పు యాడ్ చేస్తే ఏమవుద్దంటే కొంచెం సాఫ్ట్ అయ్యి తొందరగా వేగిపోతాయి మనం పెద్ద మంటలో వేపినప్పుడు. ఇలా మూత పెట్టేశాను. మూత పెట్టి తీసేసరికి కొంచెం సాఫ్ట్ అయిపోయి అప్పటి నుంచి నేను హై ఫ్లేమ్లో పెట్టేసి వేపుతున్నాను అనమాట. వేపుతున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. అయితే వేసేసుకున్న తర్వాత దాంట్లోకి పసుపు, కొంచెం ఉప్పు ఆల్రెడీ వేసాం కదా, కారం, ధనియా పొడి, జీలకర్ర పొడి, ఇంకా నేను కరివేపాకు పొడి కూడా యూస్ చేస్తాను, అలా వేసేసాను అనమాట. ఇది బాగా ఫ్రై అయ్యాక దానిలోకి ఒక గ్లాసు ఫుల్ గ్లాస్తో నేను వాటర్ అయితే వేసేసాను. అది కొంచెం మంచిగా మసులుతుంది అన్న టైంకి అయితే నేను ఎండు చేపలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసేయాలన్నమాట. వేసి ఆ చేపలతో పాటు కొంచెం కలపాలి, ఎందుకంటే దాంట్లో ఉప్పు కారం ఉంటుంది కదా, అదంతటికి దీంట్లో కలుస్తుంది. మళ్ళీ మూత పెట్టేసా. మూత పెట్టేశాక దగ్గరగా అయిపోయింది. చిన్న మంటలోనే ఆయిల్ అన్నది పైకి తేలుతుంది చూసారా ఎంత బాగుందో. అంతే ఈ వీడియో. Bye bye.